హైటెక్ సిటీ IT corridor మొత్తం డప్పుల మోతలతో, పోతురాజుల ఆటలతో సాగింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ టీటా ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. దుబాయ్కి చెందిన అతిపెద్ద బిజినెస్ మ్యాన్ గు అబ్దుల్లా టీటా బోనాల ఉత్సవాల్లో పాల్గొంటూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చూసి మురిసిపోయారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్నోవేషన్ టీ హబ్ నుంచి మొదలైన టీటా బోనాల ఉత్సవాలు చిన్న పెద్ద ఆలయాల వరకు సాగాయి. అమ్మవారి దయతో తెలంగాణలో IT అభివృద్ధి మరింతగా జరగాలని, ప్రస్తుతం తొమ్మిది లక్షల పైగా IT ఉద్యోగాలు ఉన్నాయని టీటా అధ్యక్షులు సందీప్ ముక్తాల అన్నారు. బిజినెస్ మ్యాన్ గు అబ్దుల్లాతో కొత్త స్టార్టప్ ఇన్వెస్ట్ చేయడం శుభపరిణామమని సందీప్ ముక్తాల అన్నారు.
ఆషాఢంలో వచ్చేటువంటి రెండవ ఆదివారం ఈ యొక్క బోనాలను నిర్వహిస్తూ ఉంటాం. సో పెద్ద ఎత్తున అంటే డిఫరెంట్ IT companies నుంచి కూడా ఈ యొక్క బోనాలు ప్రపంచంలోనే అతి పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి టెక్నాలజీ ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి టీ హబ్ వేదికగా నిర్వహించడం అనేది మాకెంతో మర్చిపోలేని సంఘటన. సో డెఫినెట్ గా కూడా అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఒక కల్చర్ ని ఇంకా కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాం. ఆషాఢంలో వచ్చేటువంటి రెండవ ఆదివారం ఈ యొక్క బోనాలను నిర్వహిస్తా ఉంటాం. సో పెద్ద ఎత్తున అంటే డిఫరెంట్ IT companies నుంచి కూడా ఈ యొక్క బోనాలు ప్రపంచంలోనే అతి పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి టెక్నాలజీ ఇన్నోవేషన్ క్యాంపస్ అయినటువంటి టీ హబ్ వేదికగా నిర్వహించడం అనేది మాకెంతో మర్చిపోలేని సంఘటన. సో డెఫినెట్ గా కూడా అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఒక కల్చర్ ని ఇంకా కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తా ఉన్నాం. ఆషాఢంలో వచ్చేటువంటి రెండవ ఆదివారం ఈ యొక్క బోనాలను నిర్వహిస్తా ఉంటాం. సో పెద్ద ఎత్తున అంటే డిఫరెంట్ IT companies నుంచి కూడా.